రేపో మాపో సర్పంచ్ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ఇక ఈ లోపట్నే ఇక మరి ఉండే కదా మిగిలిన ఈ మంత్రి పదవులు గయ్యి మరి ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలని ఇక మరి పెద్ద మనిషి రేవంత్ అయ్యి ఆలోచన చేస్తుంటే అందా మరి కోమటిరెడ్డి రాజగోపాల్ పేరు లేకుండా అయిందట. అమ్మా ఎటువా ఏం కదా అని పాపం చిన్న కోమటిరెడ్డి చింత చేస్తున్నట్టు చూద్దాం పని.
హరే రే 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 రే, తెలంగాణలో కొత్త మంత్రులకు పచ్చ జెండా ఊపే యాళ్ళ అయిన కానించి పాపం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారుకు నిద్ర పడతలేదటనులా. భువనగిరిలో ఎంపీ క్యాండిడేట్ను గెలిపించుకొస్తే నీకు మంత్రి పదవి ఇస్తా అని cm revanth reddy వాళ్ళ ఇంటికి పోయి బువ్వదిని అభయం ఇస్తే పాడైపోను తగ్గ ఫరుగా బాగానే ప్రచారం చేసిండట. కానీ నిన్నయాల రాజగోపాల్ రెడ్డిది కేబినెట్లో పేరు తెర మీదకి వస్తలేదట నుల్లా. అమ్మ ఇంకా ఏమైనా పాలు పతాకము పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే రంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లా నుంచి గడ్డం వినోద్, వివేక్ పేర్లు. ఇక మళ్ళీ పోతే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుతో పాటు మెదకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్కు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటే రాజగోపాల్ రెడ్డి పేరు మాత్రము జాడ పత్తలేదట నుల్లా కేబినెట్ లిస్టులో. ఇక ఈ ముచ్చట ఎరుకైనాక చిన్న కోమటిరెడ్డి చింతకాంతుడై తిరుగుతుండట నిన్ను అలా. రే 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 రే, ఎంత కాడికి వచ్చే కథ.